నమస్కారం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో రసవత్తరంగా రాజకీయం జరగబోతోంది. ఎంపీ ఎలక్షన్లలో హుస్నాబాద్ నియోజకవర్గంలో జేఏసీగా, జాయింట్ యాక్షన్ కమిటీగా గత తెలంగాణ ఉద్యమ సమయంలో జాయింట్ యాక్షన్ కమిటీగా వివిధ మండలాలలో కన్వీనర్లు, హుస్నాబాద్ కన్వీనర్గా ఉన్నటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 సంవత్సరాలు బయటికి రాకుండా ఈరోజు మళ్ళీ తెలంగాణ ఉద్యమకారులందరినీ ఏకం చేయాలనే ఒక దురుద్దేశంతో జేఏసీగా ఏర్పడి ఆ తెలంగాణ ఉద్యమ సమయంలో జాయింట్ యాక్షన్ కమిటీ అని జేఏసీగా పిలువబడేది. కానీ ఇప్పుడు జేఏసీ అంటే జాయింట్ యాక్షన్ కాంగ్రెస్ పార్టీ అని ఈరోజు ఆ పేరు మీద తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు జేఏసీ అని చెప్తా ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా జాయింట్ యాక్షన్ కమిటీ అంటున్నారు. కానీ దాన్ని జాయింట్ యాక్షన్ కమిటీ కాదు, జాయింట్ యాక్షన్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీనికి మూలకర్త పొన్నం ప్రభాకర్ గారు. భారతీయ జనతా పార్టీని తిట్టాలి, భారతీయ జనతా పార్టీని ఇలా అన్ని విధాలుగా నష్టపరచాలి, ఓట్లు వేయించొద్దు అని చెప్పి ఒక దురుద్దేశంతోనే ఈ జేఏసీగా జాయింట్ యాక్షన్ కమిటీ కాంగ్రెస్గా ఈరోజు ముందుకు వస్తూ ఉంది. అంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఒక స్లోలా వాళ్ళు ఏదో చెప్పబోయి మాట్లాడితే ఈరోజు ఆ యొక్క భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంచలనంగా మార్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతాలకి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీ అనంత్ కుమార్ హెగ్డే గారు కేంద్ర మంత్రిగా ఉండి కూడా ఈరోజు నోరు జారిందని భారతీయ జనతా పార్టీ అతనికి టికెట్ కూడా ఎక్కడ నుంచి ఆయనకు టికెట్ కూడా అనౌన్స్మెంట్ చేయలేదు. ఉదాహరణగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే రాజాసింగ్ గారు కూడా స్లోలో మాట్లాడితే దాన్ని సస్పెండ్ చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి ఉన్నది. అనంత్ హెగ్డే గారికి టికెట్ ఇచ్చి భారతీయ జనతా పార్టీ ప్రోత్సహిస్తే మీరు అతని దాని గురించి మీరు మరి ప్రజల ముందు చర్చించాలి తప్ప అట్లాంటిది ఇవ్వకుండా కానీ, భారతీయ జనతా పార్టీ ప్రోత్సహించకుండా కానీ దాన్ని ఆ విషయాన్ని మీరు ఎందుకు ఈరోజు ముందుకు పెట్టిలో ప్రజలకు అర్థమవుతుంది క్లియర్గా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా వాళ్లకు ఈ యొక్క భీమదేవరపల్లి మండలంలో ఏ వర్గంతో ఉన్నారో వారికి తెలియదు. ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు ఒక టీం ఒకటి, ఇక్కడ అలిగిరెడ్డి ప్రవీణ్ రెడ్డి గారి ఒక వర్గం, లోకల్ నాయకులు జెడ్పీటీసీగా ఉన్నటువంటి అభ్యర్థిగా ఊహించుకుంటున్నటువంటి వ్యక్తులు వాళ్లకు 3-4 వర్గాలు ఉంటాయి. వాళ్ళు ఆ యొక్క వాళ్ళు అంటే ఈ వర్గ పోరు ద్వారానే కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది తప్ప మరి ప్రజలకేమైనా మంచి చేద్దామని మాత్రం ఏ ఒక్కరికి కూడా లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పొన్నం ప్రభాకర్ గారు నన్ను మెచ్చుకోవాలి, నన్ను మెచ్చుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ బురద చల్లుతూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారులు అని చెప్తా ఉన్నాడు పొన్నం ప్రభాకర్ గారు, ఒకరేమో సన్యాసి అని చెప్తా ఉన్నారు. మేము పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడద్దు, కానీ వీళ్ళు నరేంద్ర మోడీ ప్రపంచ నాయకుడు, ఈ యొక్క నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడే హక్కు ఉందా? ఈరోజు బండి సంజయ్ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా మీకు? ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒక ఎమ్మెల్యేను ఒక మండల పార్టీ అధ్యక్షునిగా మేము విమర్శిస్తే మాకు అర్హత లేదు. మీరు మీ కాంగ్రెస్ పార్టీలో ఏ పదవులు ఉన్నాయో మీకే తెలియదు. మీరు రేపు పొద్దుగాల ఏ వర్గంతో ఏడుంటారో తెలియదు, ఏ వర్గానికి రాకపోతే ఏ వర్గం నుంచి ఏ వర్గం పోతుందో మీకు తెలియదు. మీరు ఇక్కడ గుద్దుకుంటారు. తెల్లారు లేస్తే అంబేద్కర్ సాక్షిగా వందల సార్లు గొడవలు పెట్టుకున్నారు మీరు కాంగ్రెస్ పార్టీలు. మీరు ఈరోజు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒకరేమో దాబల పొంట తిరుక్కుంటూ దాబల ముందు ఫోన్ వీడియోలు చేసి పెట్టడం, ఇంకోరు మరి బట్టల షాపులలో కూర్చొని మాట్లాడడం, ఇంకోరు ఇంకో వేరే దగ్గర కూర్చొని మాట్లాడడం. ఇంత హీనమైన చరిత్ర ఏ పార్టీకి దక్కదు మీ యొక్క కాంగ్రెస్ పార్టీ భీమదేవరపల్లి మండలానికి తప్ప అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మేమైనా మాట్లాడితే మీ తప్పు తప్పు అంటూ ఉన్నారు. మేము నరేంద్ర మోడీ గారిని సన్యాసి అని మాట్లాడుతూ ఉన్నారు. మరి మీ రాహుల్ గాంధీ గారు కూడా మరి మేము చెక్కగాడని అనొచ్చా మేము? కానీ మాకు ఒక హిందుత్వవాదిగా, ఒక సిద్ధాంతపరంగా పోతున్నాం కాబట్టి మేము మీలాగా అలాంటి వర్డ్స్ మేము వాడమని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మీరు హద్దుగా ఉంటే మేము కూడా హద్దుగా ఉంటామని చెప్తా ఉన్నాం. మీరు హద్దులు మారితే మేము కూడా హద్దులు మారుతాం, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో ఎంపీగా 3 లక్షల మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. 2,50,000కైనా తక్కువ ఉంటే ఈ భీమదేవరపల్లి మండలంలో ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడబోమని చెప్పి కూడా ఈ యొక్క సవాల్ విసురుతూ ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము మీలాగా ఎవరో కొత్త కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెట్టలే. ఇక్కడ ఒక్కసారి గెలిపిస్తే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గల్లీ గల్లీ తిరిగి పేద ప్రజల కోసం కొట్లాడినటువంటి బిడ్డ కోసం మరొకసారి ఈ భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు, ఉపాధ్యాయులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ.